Hi friends, welcome to my channel. It's me Sri Sudha. ఈరోజు నేను ఈ వీడియోలో రోలు రోకలి మనము కొత్తది తెచ్చుకున్నప్పుడు ఎలా దాన్ని యూజ్ చేయాలనేది చూపిస్తానండి. ఇలా మనం ఫస్ట్ ఒకసారి రోలు అంతా శుభ్రంగా కడిగిన తర్వాత ఒక గ్లాసు, చిన్న గ్లాస్ అంత బియ్యాన్ని మనము నానబెట్టాలండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే చాలన్నమాట. ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. దాన్ని మనము ఇలా రోట్లో వేసుకొని దంచాలి. కొన్ని కొన్నిగా వేసుకుంటూ మనం మెత్తగా గ్రైండర్ చేస్తే ఎట్లా ఉంటుందో అలా దంచుకోవాలన్నమాట. నేను దీని కింద క్లాత్, రోల్ కింద క్లాత్ వేసానండి. అంటే మనది అపార్ట్మెంట్స్ కదా, సౌండ్ అనేది వస్తుంది కిందికి అని రోల్ కింద మందం పాటి క్లాత్ను వేసుకొని మనం దంచుకుంటే ఆ సౌండ్ అనేది కిందికి వెళ్ళకుండా ఉంటుంది. ఇలా మనం ఈ రోట్లో ఈ బియ్యాన్ని వేసుకుంటూ కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ మొత్తం మెత్తగా మనం మిక్సీలో పడితే ఎలా అవుతుందో అలా దాన్ని దంచుకోవాలన్నమాట. ఇలా ఈ రోట్లో దంచిన దాన్ని మిశ్రమం ఎందుకు అని అంటే, ఫస్ట్ టైం మనం తెచ్చినప్పుడు దీంట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న రాళ్ళు అనేది ఉంటాయంట అండి. అవి అనేది మనము ఫస్ట్ టైం మనం ఏదైనా దీంట్లో చట్నీ చేయాలంటే అది అనేది మనకు తగులుతూ ఉంటాయి కాబట్టి ఒకసారి ఇలా బియ్యం పిండిని మొత్తం ఇలా చేస్తే దీంట్లోకే మొత్తం పోతుంది అనమాట. ఈ బియ్యానికి మొత్తం పట్టేస్తుంది అది. ఇలా అయినాక తర్వాత మనం నెక్స్ట్ టైం వాడుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఒకసారి ఇలా బియ్యంతో చేయాలన్నమాట. ఇలా చేస్తే రోల్ అనేది మనకు క్లీన్ అయిపోతుంది మొత్తము. దాంట్లో ఉన్న చిన్న చిన్న రాళ్ళు కానీ ఆ రోల్లో ఉండే అన్నిటి కొన్ని పోతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఈ బియ్యాన్ని తీసేసి ఒక గిన్నెలోకి వేసేసుకొని పిండిని మొత్తం పడేసి కడిగేయాలండి. అంటే ఆ బియ్యాన్ని మళ్ళీ ఏం పడేసేసేది అనమాట. మనం సేమ్ దోశ పిండి పట్టినట్టే మెత్తగా రుబ్బుకొని ఇది తీసేసి పడేసేయాలండి. దోశలు వేసుకునేరు మళ్ళీ మళ్ళీ నేను చెప్పలే అనుకుంటాను. ఇది తీసి పడేసిన తర్వాత మనం మళ్ళీ ఒకసారి ఈ రోలును అనేది శుభ్రపరచుకొని నెక్స్ట్ టైం నుంచి మనము దీంట్లో చట్నీ కానీ ఏదైనా చేసుకోవచ్చు అనమాట. మనం దీంట్లో వెల్లుల్లి కారము, చింతకాయ పచ్చడి, అలాగే టమాటా చట్నీ, బీరకాయ చట్నీ, ఏ చట్నీలైనా మనం చేసుకుంటాం కదండి, రెగ్యులర్గా వాడుకోవచ్చు. కాకపోతే ఫస్ట్ టైం అప్పుడు ఇలా మనం రోలును అనేది ఒకసారి క్లీన్ చేసుకుంటే మనకు ఎలాంటి డౌట్స్ అనేది ఉండకుండా కొంచెం క్లీన్గా ఉంటుంది. మనము నెక్స్ట్ తర్వాత కూడా మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం అయిపోయినాక మళ్ళీ క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. అంతే. Thank you for watching.